Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇది ప్రతి కుటుంబంలోనూ ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన అద్భుతమైన పరిహారం. ఎందుకు అంటే మనకి సో ఉగాది అనేది నూతన సంవత్సరం. ఉగాది తర్వాత ఈ కొత్త సంవత్సరమైనా మాకు అన్నీ బాగా కలిసి వస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటాము. అలాగే ఉగాది ముందు రోజు ఆ మిడ్ నైట్లోనే మనకి సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఉంది. అది మన ఇండియాలో కనిపించినా కనిపించకపోయినా అది రాసులపైన మనుషులపైన ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన ఇది నార్మల్గా ఉగాది రోజు చేసుకునే అద్భుతమైన పరిహారం. అది కూడా మనకి పరిహారాలకి మంగళవారాలు శనివారాలు చాలా శ్రేష్టమైనవి. అలాగే మనకి ఇప్పుడు రాబోయే ఉగాది కూడా తొమ్మిదవ తారీఖు మంగళవారంతోనే కలిసి వస్తుంది కదా. తొమ్మిదవ తారీఖు మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఆ మంగళవారం రోజున ఏం చేసుకోవాలి అనేది ఈ రోజుటి మన వీడియో. వైఫ్ ఆ హస్బెండ్కి కూడా చేయవచ్చు, లేదా మీ పిల్లలకు కూడా చేయవచ్చు. ఎవరికైనా అంటే ఎవరు బాగా సంపాదిస్తున్నారు, బయట వెళ్ళి కష్టపడి మగవాళ్ళు సంపాదిస్తూ ఉంటారు కదా, అలా సడన్గా సంపాదన అనేది తగ్గిపోతుంది. అలాగే హెల్త్ ఇష్యూస్ అనేది వస్తుంది. దీనివల్ల గ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే మనకి ఏదైనా దృష్టి దోషాలు ఉంటే కూడా అవి కూడా తొలగుతాయి. ఈ సంవత్సరం మొత్తం పట్టిన దృష్టి దోషాలు కూడా ఇకనైనా అవన్నీ కూడా తొలగిపోయి రాబోయే నూతన సంవత్సరంలో అయినా లైఫ్ బాగుండాలి అనేది దీంట్లోని మెయిన్ ఆంతర్యం. ఓకేనా? సో దీనికి కావాల్సింది మూడు నిమ్మకాయలు. సో ఎవరికైతే ఎక్కువగా హస్బెండ్లే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి భార్య తీయవచ్చు. లేదా పిల్లలకు కూడా మీకు ఏదైనా దృష్టి తగిలింది, ఈ మధ్య చెప్పిన మాట వినడం లేదు అనే మీకు డౌట్గా ఉన్నట్లయితే పిల్లలకు కూడా తీయవచ్చు. కావాల్సింది మూడు నిమ్మకాయలు ఉండాలి. సో ఇది మూడు నిమ్మకాయలతో మూడు రోజులు చేసే ప్రాసెస్. ఇప్పుడు మనకి ఉగాది అనేది మంగళవారం రోజు వస్తుంది కాబట్టి మంగళవారం సాయంత్రం వేళలో చేసుకోవాలి. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల ఎప్పుడైనా కూడా చేసుకోండి, లేదా తొమ్మిది గంటల లోపల కూడా చేసుకోవచ్చు. నార్మల్గా ఇంకా బయట వెళ్ళింటారు మగవాళ్ళు, వాళ్ళ ఇంటికి రావడానికి కొంచెం టైం కూడా పడుతుంది కదా, అలాంటి సమయంలో చేసుకోవాలి. ఇది నైట్ టైంలో చేసేది పరిహారము. ఏంటి అంటే మనము మంగళవారం రోజు ఒక్క నిమ్మకాయతో, తర్వాత బుధవారం ఇంకో నిమ్మకాయ, గురువారం ఇంకో నిమ్మకాయ. సో మనకి ప్రాసెస్ అనేది మూడు రోజులకి కంప్లీట్ అయిపోతుంది. మూడు రోజులు కూడా ఒకే టైంలో చేయడానికి ట్రై చేయండి. సాయంత్రం వేళ అయితే బెస్ట్. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఏంటి ఇంతటికి ప్రాసెస్ ఏంటి అంటే, సో మంగళవారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పండగ సమయంలో ఎన్నో రకాల పిండి వంటలు చేయడం, పండ్లు అన్నీ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. సాయంత్రం బయట ఇంటి బయట చేయాల్సిన ప్రాసెస్ ఇది, ఇంట్లో చేయకూడదు. ఇంటి బయట ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా కూడా తొలగిపోతుంది. ఒకవేళ వాళ్ళ రాశిపైనే కూడా వాళ్ళకి గ్రహణం వల్ల చెడు అనేది ఉండవచ్చు కదా. అంటే అంటే ఎవరెవరు రాశులకి చెడు జరుగుతుంది అనేది అది మీకు కూడా ఒక అవగాహన ఉండే ఉంటుంది. సో దాన్ని బట్టి ఈ టైం బాగాలేదని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా తీయండి. సో ఆడవాళ్ళకి కూడా తీయొచ్చు. కాకపోతే ఏంటి అంటే ఇది ఎవరికి వాళ్ళే తీసుకోకూడదు, ఒకరికి ఇంకొకరు తీయాలి. అది మనకి మెయిన్ ప్రాసెస్. బయట ఇంటి బయట మీ హస్బెండ్ని కానీ మీ కొడుకు కానీ అలా దృష్టి దోషం ఉంది అనుకుంటే మూడు రోజులు కంపల్సరీ తీయాలి. అప్పుడే మనకి దీంట్లో కంప్లీట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంట్లోకి వాళ్ళు వస్తున్నట్టు అంటే మనకి ఇంట్లోకి చూస్తున్నట్టు వాళ్ళు నిల్చోవాలి బయట, మనం వాళ్ళకి ఎదురుగ్గా నిల్చొని ఈ నిమ్మకాయతో ఫస్ట్ ఫేస్కి మూడు సార్లు clockwise three times, anti clockwise three times దృష్టి తీయండి. తర్వాత కుడి భుజానికి ఫస్ట్ ఫేస్, తర్వాత కుడి భుజానికి, తర్వాత ఎడమ భుజానికి, తర్వాత పొట్ట భాగానికి. సో మనం పొట్టకు కూడా మూడు సార్లు తీయాలి. ఇది కంప్లీట్ బాడీ మొత్తానికి తీసే ప్రాసెస్ చాలా చాలా పవర్ఫుల్. అందులోనూ మనకి ఉగాది రోజు, పైగా గ్రహణం అయిన నెక్స్ట్ డేనే కాబట్టి గ్రహణానికి సంబంధించిన రెమెడీస్ అన్నీ కూడా ఆ నెక్స్ట్ డేనే చేసుకుంటారు. పరిహారాలు, ఏదైనా దానం ఇవ్వాలన్నా అంతా కూడా. ఎందుకంటే మనకి నైట్లో గ్రహణం అనేది ఉంటుంది కాబట్టి నైట్ సమయం మనకి అమెరికాలో డే టైం ఉంటుంది కాబట్టి ఇంకా మార్నింగ్ టైమే దానికి సంబంధించిన పరిహారాలన్నీ చేసుకుంటారు. తప్పనిసరిగా మీకు వీలైనంత వరకు కూడా ఏదైనా దానాలు చేయడానికి కూడా స్వయం పాక దానం కానీ లేదంటే వస్త్రదానం కానీ ఇలాంటివి ఏదైనా కూడా మీకు వీలైనంత వరకు దానం చేయడానికి కూడా ట్రై చేయండి. ఇంకా గ్రహణంలో తర్వాత ఏది దానం చేస్తే చాలా శ్రేష్టం అంటే నెయ్యి. నెయ్యి దానం చేస్తే చాలా మంచిది. ఎవరైనా పురోహితులకు కూడా వేద బ్రాహ్మణులకి నెయ్యి దా ఒక వన్ లీటర్ కానీ హాఫ్ లీటర్ కానీ లేదా కాల్ లీటర్ ప్యాకెట్ కూడా దొరుకుతుంది కదా, వాటిని మీరు వాళ్ళకి దానంగా ఇవ్వవచ్చు, మంచిది. ఓకేనా, ఇదొక పరిహారం. ఇంకోటి ఇంకా ఇప్పుడు ఈ నిమ్మకాయని వచ్చి ఫస్ట్ ఫేస్కి, తర్వాత కుడి భుజం, తర్వాత ఎడమ భుజం, తర్వాత పొట్ట, తర్వాత టాప్ టు బాటమ్ వరకు అంటే తల భాగం నుంచి కాళ్ళ భాగం వరకు కూడా వాళ్ళు స్ట్రైట్గా నిల్చో ఉంటారు. మనం ఆడవాళ్ళు తీయాలి. వాళ్ళకి కింద నుంచి పై వరకు కూడా ఇట్లా టాప్ టు బాటమ్ వరకు కూడా దృష్టి ఏడు సార్లు తీయాలి. దృష్టి తీసిపోయే ముందు బాగా తీసేటప్పుడు కూడా మీ మనసులో ప్రే చేసుకోండి. సో మీ హస్బెండ్కి కానీ బాబుకి కానీ ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోవాలి, గ్రహణం వల్ల ఏదైనా కీడు ఉంటే కూడా తొలగిపోవాలి, అంతా మంచే జరగాలి, ఇక మీదటైనా ఈ సంవత్సరమైనా మా లైఫ్ మేము అనుకున్నట్టు ఉండాలి అని ఎవరికైతే దృష్టి తీస్తున్నారో వాళ్ళు మనసులో ప్రే చేసుకోవాలి. తీసేవాళ్ళు కూడా అలా మంచి మనసుతో వాళ్ళకి దృష్టిని తీయాలి ఏడు సార్లు. ఓకేనా, Clockwise seven times, anti clockwise seven times. ఇది ఎలాగా టాప్ టు బాటమ్ వరకు, తల భాగం నుంచి కాళ్ళ భాగం వరకు కుడి వైపుగా ఇలా రావాలి. కుడి చేతి వైపుగా వాళ్ళకి కుడి చెయ్యి, మనకి కుడి చెయ్యి కాదు, వాళ్ళకి కుడి చెయ్యి. వాళ్ళు ఇట్లా మనకి ఆపోజిట్లో నిల్చో ఉంటారు కదా, మనం ఇట్లా వాళ్ళకి కుడివైపు నుంచి తలదంక వెళ్ళి మళ్ళీ కాళ్ళ దంక వచ్చి మళ్ళీ తలదంక వెళ్ళి అలా మనం కొం కాసేపు వంగి లేచి తీయాల్సి ఉంటుంది. సెవెన్ టైమ్స్ కాబట్టి మనసులో బాగా ప్రే చేసి ఎలాంటి గ్రహణ దోషాలున్నా, గ్రహ బాధలున్నా, దృష్టి దోషాలున్నా అవన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోయి ఇక మీదట మే మా లైఫ్ మేము అనుకున్నట్టుగా బాగా ఉండాలి అని మనసులో బాగా ప్రే చేసి ఇంటి దైవాన్ని, ఇష్ట దైవాన్ని అంతా కూడా మనసులో తలుచుకొని దృష్టి తీసేసిన తర్వాత ఈ నిమ్మకాయ ఎవరైతే ఎవరి చేతులు మన చేతుల మీదుగానే తీస్తామో వాళ్ళు మనకి ఆపోజిట్లో ఉంటారు. వాళ్ళు మనం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంట్లోకి వచ్చేయాలి, మనం అలాగే బయట వెళ్ళి డస్ట్బిన్లోకి వేసేయాలి. ఇలా ఈ ప్రాసెస్ సేమ్ ప్రాసెస్ మూడు రోజులు కంటిన్యూగా మీరు ఏ టైంలో తీసారో అదే టైం కానీ లేదంటే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయంలో తీయడానికి ట్రై చేయండి. ప్రతిరోజు ఈవినింగ్ టైంలో. ఎప్పుడెప్పుడు మంగళవారము మంగళవారము, బుధవారము, గురువారం, గురువారంతో కంప్లీట్ అవుతుంది. సో పండుగ రోజు, ఆ నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే మూడు రోజులకి కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది ఎక్కువగా హస్బెండ్లు వ్యాపారాలు చేసేవాళ్ళు ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా చేసుకోండి. ప్రతి ఇంట్లోనూ చేసుకోండి. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉంటారు, పిల్లలు కూడా బాగా సంపాదిస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా తీయండి. ఎలాంటి గ్రహ దోషాలున్నా మెయిన్ మనకి ఇప్పుడు గ్రహణం పడుతుంది కాబట్టి తప్పనిసరిగా చేసుకున్నట్లయితే సో మనకి ఆ కీడు అనేది కాస్తైనా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఇంట్లోనూ ఇప్పుడు సమ్మర్ టైంలో ప్రతి ఒక్కరూ జ్యూసులు చేసుకోవడానికి ప్రతి ఇంట్లోనూ నిమ్మకాయలు ఉంటుంది. ఇది మనం ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది ఎప్పుడు చేసుకోవాలి అంటే తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ తారీఖు ఉగాది పండుగ రోజున చేసుకోవాలి. సో ఉగాది రోజునే చేసుకోవాలి, సాయంత్రం వేళలో. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.